అందరికీ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని మహాకృప మనలందరినీ ఆదరించి ఇప్పటి వరకు కాచిన కాపాడిన దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆయా రాష్ట్రాల్లో దేశాల్లో ఉన్న ప్రజలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. వారి యొక్క పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారందరినీ దీవించి ఆశీర్వదించి మహిమను మీరు పొందుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభా, ఏ అవసరతలు అక్కర్లు కలిగి ఉన్నారో ప్రతి అవసరత అక్కర తీర్చి మీరు సహాయం చేయండి. ఈరోజు మాకు అనుగ్రహించేటువంటి వాగ్దానం ధ్యానం చేసుకుంటుండగా మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం, అడుగుతున్నాం ప్రభా. వాగ్దానము 1వ యోహాను 1వ అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చెయ్యును. ఆమేన్. ఎప్పుడైతే మనము ఉన్నటువంటి స్థితిలో నుంచి దేవుడు మనల్ని తప్పించి రక్షించి, అయితే అంటున్నాడు ఆయన వెలుగులోనున్న ప్రకారం, ఆయన మరి ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల, ఆయనతో పాటు మనం నడిస్తే ఆయన వెలుగులో ఉన్నాడు కనుక ఆ వెలుగులోకి మనల్ని నడిపిస్తున్నాడు. ఎవరైతే విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఆయనతో నడుస్తున్నారో వారిని చీకటిలోని తప్పించి వెలుగులోకి నడిపించి, ఆయన వెలుగులో ఉన్నాడు, ఆ వెలుగులో మనల్ని కాపాడుతున్నాడు. అలాగే ఇక్కడ మరి ప్రతి ఒక్క పాపమును ఆయన రక్తంలో కడిగి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తుంది. ఎంత గొప్ప ధన్యత అంటే మన పవిత్రత, పరిశుద్ధత అంటే నువ్వు చేసిన ప్రతి పాపమును కడిగి నిన్ను పవిత్రురాలుగా, ఇదిగో మరి మరి ఆ ఒక బంగారము ఎలాగైతే కొలుములు వేసి దాన్ని మంచిగా మరి కాల్చి అమూల్యమైన బంగారముగా, నాణ్యమైన బంగారముగా అందులో మచ్చ లేకుండా ఎలా తీస్తున్నాడో కొలుములు వేసి, అలా నిన్ను నన్ను తీసి ఆ శ్రమలో ఆ రక్తంలో కడిగి సంపూర్ణులు చేసి పరిశుద్ధులు చేసి ఆయన స్నేహితులుగా చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే ఆయన స్నేహితులుగా ఉండాలని, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలని కోరుకున్నారు, ప్రతి ఒక్కరిని కూడా ఆయన బలపరిచేటువంటి దేవుడిగా కనబడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే మేము ఆయన వలన విని మీకు ప్రకటించు ప్రతి వర్తమానం మేమునగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు అని సెలవిస్తున్నాడు. మీరు వెలుగై ఉండండి, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదని ఖచ్చితంగా చెప్పాడు కనుక మనమందరం కూడా ఆ వెలుగులోకి చేరుకుందాం. ఆ వెలుగై ఉన్నది మనకు సంతోషము, సమాధానము, శాంతిని అనుగ్రహించి ఆయన వెలుగులో నడిపించే మహాగణుడైనే, మహోన్నతుడు ఆయనే. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆదరణ కలిగిందాం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆమెన్. ఈ వాగ్దానం మనలో నెరవేర్చేలాగా చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానైనా. మీరు రక్షించేవారు, నడిపించేవారు, ఆదరించేవారు, ఆదుకునేటువంటి దేవుడు ప్రభా. మీ అంటి దేవుడు జగమున లేడు ప్రభా. ఇట్టి కృప ధన్యతను అభిషేకం కుమ్మరించి ప్రతి కుటుంబంలో ప్రతి శోధన యేసు నామములో కొట్టివేయబడును గాక, కాల్చివేయబడును గాక. రేపు పునరుత్థానం ప్రతి ఒక్కరూ కలుసుకునే భాగ్యం అందరికీ దయచేసి విశ్రాంతి దిన విశ్రాంతిలో మరి పాలు పొందిన సహాయం చేయమని, నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి కుమ్మరించి సహాయం చేయమని నా ప్రభు ప్రియరక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.